హాయ్ అండి, మరమరాల లడ్డుని ఎలా చేసుకోవాలి? సో మరమరాల లడ్డుని బొరుగుల ముద్ద అని కూడా అంటారు. సో ఈ మరమరాల లడ్డుని ఇంట్లోనే సింపుల్గా రెండే రెండు ఇంగ్రీడియంట్స్తో తయారు చేసుకోవచ్చు. ఎలానో చూసేద్దామండి. మరమరాలు వచ్చేసరికి వంద గ్రాములు, అదేవిధంగా బెల్లం రెండు వందల గ్రాములు. ఒక స్టవ్ ఆన్ చేసేసుకొని మనం ముందుగా తీసుకున్న హండ్రెడ్ గ్రామ్స్ మరమరాల్ని మంచిగా రోస్ట్ చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల మరింత క్రిస్పీగా ఉంటాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో ఇలా చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా కూడా తింటారు. సో అదే ప్యాన్లో మనం ముందుగా తీసుకున్న బెల్లాన్ని కూడా వేసి కొంచెం వాటర్ను కూడా యాడ్ చేసి పాకం వచ్చేంత వరకు మంచిగా కలుపుకోవాలి. ఇలా బెల్లం అంతా కరిగిపోయి పైకి బుడగల్లాగా తేలుతూ ఉందంటే పాకం వచ్చినట్లే. సో పాకం వచ్చింది అని మనం ఎలా తెలుసుకోవాలో చూడండి. సో ఇలా వాటర్ని తీసుకొని కొంచెం పాకాన్ని వేసి చేత్తో కొంచెం అలా తీసుకుంటే గట్టితనంగా సో ఇలా ఉంటగట్టాలి. ఇలా వచ్చినట్లయితే పాకం రెడీ. సో మరొకసారి మంచిగా కలుపుకొని మనం ముందుగా డ్రై రోస్ట్ చేసుకున్నటువంటి బొరుగులు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. లేకుంటే ప్యాన్కి అంటకపోతుంది, బొరుగు ముద్దలు కూడా సరిగా రావు. ఒకవేళ ఇలా కానీ పాకం రాకపోతే ముద్ద కూడా విడిపోతుంది. సో ఇలా పాకం వచ్చిన తర్వాతే మనం బొరుగులను వేసుకొని మంచిగా కలుపుకోవాలి, స్పీడ్గా కూడా కలుపుకోవాలి. ఇలా బొరుగు ముద్దలన్నింటినీ మనం చేతులకి కొంచెం వాటర్ని కానీ నెయ్యి లేకుంటే ఆయిల్ని కూడా తీసుకొని సో ఇలా మంచిగా రెండు చేతులతో ముద్దలుగా చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల పిల్లలు కూడా చాలా ఇష్టంగా కూడా తింటారు. కరకరలాడుతూ ఇరవై ఇరవై ఐదు రోజుల పాటు మాత్రం ఉంటాయి. వీటిని ఒక ఎయిర్ కంటైనర్ బాక్స్లో వేసుకొని నిల్వ ఉంచుకుంటే ట్వంటీ ఫైవ్ డేస్ ఖచ్చితంగా ఉంటాయి. ఇక మనం మరమరాల లడ్డు రెడీ. సో చాలా అంటే చాలా సింపుల్. సో పిల్లలు కూడా చాలా ఇష్టంగా కూడా తింటారు. ఇలాంటి మంచి మంచి సింపుల్ రెసిపీస్ కోసం మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.